సహకార సంఘం ద్వారా ఖరీఫ్ సీజన్లో వడ్ల కొనుగోలు పైన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి బోనస్ను బోగస్ వ్యక్తులు తప్పుదారి పట్టించి రైతులకు చెందాల్సినటువంటి వాటిని వారి ఖాతాలో వేసుకున్న విషయము ఈ మధ్యకాలంలో పత్రికలో వస్తూ ఉన్నది. దీనిపైన విజిలెన్స్ అధికారుల సర్వే చేసి విచారణ చేసి దీనికి బాధ్యులైన వారిపైన చట్టపరంగా చర్య తీసుకోవాలని చెప్పేసి cpi పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ఖరీఫ్ సీజన్లో ఏదైతే రైతాంగం తాము పండించినటువంటి పంటలు రైస్ మిల్లకు పంపిణీ చేయడం జరిగింది. ఆ పంపిణీ చేసినటువంటి సంబంధిత వడ్లకు సంబంధించినటువంటి క్వింటాలకు 500 రూపాయలు ఏదైతే ప్రభుత్వము బోనస్ ఇచ్చిందో వాస్తవంగా వారి ఖాతాలకు, రైతుల ఖాతాలకు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ స్థానిక అధ్యక్షుడు కూచి సిద్ధు, అదేవిధంగా కొంతమంది వ్యక్తులు కలిసి రైతులకు రావాల్సిన డబ్బులన్నీ కూడా పక్కదారి పట్టించి వారి వ్యక్తిగతమైన ఖాతాలు వేసుకున్నారు. దీనిపైన విజిలెన్స్ అధికారులు విచారణ చేపట్టి ఎవరైతే రైతులకు చెందాల్సిన డబ్బులు కొంతమంది వ్యక్తిగతంగా వారి ఖాతాలు వేసుకున్నారో వీరికి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని cpi పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.